Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను సువార్త 1వ అధ్యాయము 12వ వచనము. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ప్రియమైన వర్లరా, మరి ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రభువుని ఎంతమంది అయితే అంగీకరించారో, ఎంతమంది అయితే విశ్వాసం ఉంచారో అందరికీ కూడా దేవుని పిల్లలకి అవటానికి అధికారము అనుగ్రహించబడింది. కావున ఒకసారి మనం ఆలోచించేద్దాం. మొదటిగా దేవుణ్ణి అంగీకరించాలంటే దేవుని గురించి తెలియాలి. దేవుని గురించి తెలిస్తే అంగీకరిస్తాం. ఎప్పుడైతే అంగీకరిస్తామో నమ్మగలుగుతామండి, నమ్మగలుగుతాం. ఆ నమ్మకమే మనల్ని ప్రియమైన వాళ్ళరా దేవుని పిల్లలగుటకు, అంటే దేవుని యొక్క వారసత్వానికి అధికారము ఇస్తుంది. ఈ రోజున ఇహమందైనా పరమందైనా వారసత్వం అనేది చాలా ప్రాముఖ్యమండి. చూడండి, ఆనాడు లేవీయుల యొక్క సంతానమును దేవుని సేవ చేయడానికి దేవుడు ఎన్నుకున్నాడు. వారి వారసత్వము దేవుని ప్రణాళికలో ఉన్నది. దేవుని పరిచర్య చేయటానికి, దేవుని యొక్క బలిపీఠమునొద్ద పరిచర్య చేయటానికి దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని యొక్క మందిరం యొక్క పని చేయటానికి. ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా దేవుని వారసులుగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. దానికి మార్గం ఏదన్నా ఉందంటే దేవుణ్ణి అంగీకరించాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలండి అనే విషయాన్ని మరవకూడదు. చాలామంది ప్రభువునందు విశ్వాసం ఉంచండి, విశ్వాసం ఉంచండి అంటే విశ్వాసం ఉంచాంలే అంటూ ఏదో ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఆ విశ్వాసమే దేవుని పిల్లలగటానికి అధికారం ఇస్తుంది అనే విషయాన్ని చాలామందికి తెలియదండి. ఈ రోజున నీ విశ్వాసము ఎన్నో అద్భుతాలు చేయొచ్చేమో, ఎన్నో స్వస్థతలు నీ పట్ల చేయొచ్చు, ఎన్నో ఆశీర్వాదాలు తెచ్చిపెట్టొచ్చు. అన్నిటికంటే ప్రాముఖ్యముగా ఆ దేవాది దేవునికి నిన్ను ఒక వారసత్వానికి మార్గమే విశ్వాసమండి అనే విషయాన్ని మరవకుండా ఉన్నంత కాలము ప్రభువునందు నమ్మకము కలిగి ఉందాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.